Hello friends, welcome back to our channel. బయట ఎండలు చూస్తే మామూలుగా లేవు. ఇంకా ఈ ఎండకి swimming పూల్లో స్నానం చేయాలనిపించి narsapuram అయితే స్టార్ట్ అయ్యాం. మీరు ఎంతమందికి swimming పూల్లో స్నానం చేయడం అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మనం వెళ్ళే swimming పూల్ వచ్చేసి Bhavani health club swimming pool. Narsapuram చుట్టుపక్కల ఇదే పెద్ద swimming పూల్. దీని అడ్రస్ వచ్చి narsapuram లయన్స్ క్లబ్ పక్కనే ఉంటది. ఆర్చి నుంచి లోపలికి వెళ్తే భవానీ హెల్త్ క్లబ్ అని చెప్పి కనిపిస్తుంది. సో గైస్, ఇదే భవానీ హెల్త్ క్లబ్స్ వాళ్ళ swimming పూల్. మనం ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసాం. బయట నుంచి చూడడానికి ఎలా అయితే ఉంది, ఒకసారి లోపలికి అయితే వెళ్ళి విజిట్ చేద్దాం మొత్తం ఎలా ఉంది. ఎంట్రన్స్ వచ్చేసి ఎలా అయితే ఉంది, కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాం మొత్తం. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా రకాల గేమ్స్, అలాగే ఎయిర్ హాకీ, క్యారమ్స్, ఇలా చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయి.
ఇది ఏ రోజు కాదు.
సో గైస్, ఇక్కడ బట్టలు వాష్ చేసుకోవడానికి వాషింగ్ మిషన్ కూడా అయితే ఉంది. నేచర్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడైతే swimming పూల్ దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం లోపల. ఫ్రెండ్స్, ఇక్కడ స్టార్టింగ్లో క్లియర్గా అయితే పెట్టారు, మీ వస్తువులకు మీరే బాధ్యులు అని చెప్పి. మన వస్తువులు ఏం పోయినా వీళ్ళకైతే సంబంధం ఉండదు. సో పక్కనే swimming పూల్ రూల్స్ కూడా అయితే ఉన్నాయి. ఒకసారి వచ్చినప్పుడు ఎప్పుడైనా క్లియర్గా అయితే చూసుకుని అయితే రండి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా swimming పూల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది swimming పూల్. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. చూడండి ఒకసారి మొత్తం క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు. వాటర్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. వాటర్ కూడా చాలా ప్యూర్గా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరే వన్ అవర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు.
లోపల గేమ్స్ ఉన్నాయంట గురు.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టికెట్ కౌంటరు. ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఇంటి దగ్గర నుంచి swimming చేయడానికి స్విమ్ సూట్స్ ఏమీ తీసుకురాకపోతే వీళ్ళైతే ఇస్తారనమాట. దానికి కూడా మనీ అయితే తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇండోర్ స్పోర్ట్స్ కూడా అయితే ఉన్నాయి. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను మీకు. సో ఈ ఇండోర్ స్పోర్ట్స్లోకి అయితే వెళ్ళడానికి swimming పూల్ పక్క నుంచి అయితే దారి ఉంది. సో ఇప్పుడైతే మేము రిక్వెస్ట్ చేసామని చెప్పి ఓపెన్ చేశారు. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం మొత్తం. సో గైస్, మనమైతే లోపలికైతే వచ్చేసాం. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. షటిల్ అయితే చాలా బాగా అయితే ఆడతారంట ఇక్కడ ఎక్కువగా. సో చాలా బాగుంది, చాలా నీట్గా అయితే ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది వెళ్ళి. సో ఎప్పుడైనా కుదిరితే ఒకసారి వచ్చి ట్రై చేయండి. narsapuramలో అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది ఇక్కడ.
మీ కోచింగ్ తీసుకుందాం అనుకుంటున్నారండి? ఆడతారా?
సో ఫ్రెండ్స్, ఇంతవరకు చూసారంటే మన వీడియో ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, swimming అయిపోయిన తర్వాత స్నానం చేయడానికి ఇక్కడ షవర్స్ కూడా అయితే ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మనమైతే ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. ఇంకా ఏదైనా జ్యూస్ తాగుదాం కదా అని చెప్పి narsapuramలో అలా తిరుగుతూ ఉంటే ఈ జ్యూస్ షాప్ అయితే కనిపించింది. మనమైతే రెండు బనానా జ్యూస్ అయితే చెప్పాం. ఒకటి కాస్ట్ వచ్చి ఫార్టీ రూపీస్. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.